ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 15వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. బాలకామాలాభిర్నిఖరచిమయూభిః పరివృతే వినమ్రస్వర్నారీ వికచకచకాళాంబుదకులే స్ఫురంతః కామాక్షి స్ఫుటదళితబంధూకసుహృదా తటిల్లేకాయంతే తవ చరణపాదోజకిరణాః. అమ్మా కామాక్షి, నీ పాదాల గోళ్ళు తెల్లని కొంగల్లాగా ప్రకాశిస్తున్నాయి. ఆ పాదాలు నీకు నమస్కారం చేయడానికి వచ్చిన దేవతా స్త్రీల కురులని మేఘాల సమూహంతో చుట్టివేయబడ్డాయి. బాగా వికసించిన మంకెన పూలకు విత్రులైన, అనగా మంకెన పువ్వుల్లాగా బాగా ఎర్రగా ఉన్న నీ పాదాల కాంతులు మెరుపు తీగల్లాగా వెలుగొందుతున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.